Mukunda Silks grand opening on twenty-third November at Dilsukh Nagar. forty-nine rupees sarees, triple one rupees fancy pattu sarees మీ సొంతం.
Welcome to iDream media. So జనరల్గా ఏంటంటే మనం చూస్తున్నాము క్యాన్సర్ కేసులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ప్రతి అవయవానికి క్యాన్సర్ వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అయితే క్యాన్సర్ అనేది ఎందుకు ఇంతలా పెరిగిపోయింది, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, cancer tumor అని మనం ఎలా తెలుసుకోవాలి, ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, వచ్చిన అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ surgical oncologist doctor Nived Rao గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
డాక్టర్ గారు, జనరల్గా క్యాన్సర్, డయాబెటీస్, బీపీ ఎంత కామనో అంత కామన్గా క్యాన్సర్ వస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ప్రతి ఆర్గాన్కి క్యాన్సర్ వస్తూ ఉంది. డాక్టర్ గారు, మన శరీరంలో ఒక క్యాన్సర్ కణం సెల్ స్టార్ట్ అవుతుంది అంటే మనకి ఎలా తెలుస్తుంది అసలు?
యా, సో మీరు ఇప్పుడు అన్నట్టు మనకు ఎట్లయితే డయాబెటీస్, హైపర్ టెన్షన్, మనకు కార్డియాక్, మనకు హార్ట్ అటాక్స్ అంటాము.
మ్మ్.
సో అవి ఎట్లయితే నెంబర్స్ పెరుగుతున్నాయో ఇప్పుడు అంతే కామన్గా మనం క్యాన్సర్స్ కూడా చూస్తున్నాం.
మ్మ్.
అంటే దాని నెంబర్స్ పెరగడానికి కూడా మనకు దాని రిలేటెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది కూడా ముందటికన్నా ఇప్పుడు చాలా పెరిగినాయి.
మ్మ్.
సో అయితే ఇప్పుడు మనకు తీసుకున్న ప్రికాషన్స్ ఏంది, మనం ఎట్లా గుర్తుపట్టడం అనేది అంటే మనకి ఇప్పుడు వెయిట్ లాస్ అంటాం కామన్గా.
మ్మ్.
అంటే కొంతమంది ఇంటెన్షనల్ వెయిట్ లాస్ వాళ్ళు డైట్ మోడిఫికేషన్స్ చేయడం కానీ, కొందరు పర్సనాలిటీ కోసం they tend go for weight loss.
మ్మ్.
So ఆ వెయిట్ లాస్ కాకుండా అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్ అంటాం. అంటే మనకు తెలియకుండా మనకు వెయిట్ లాస్ అవ్వడము. రెండోది ఆకలి తగ్గుతూ ఉండడము. ఇవన్నీ కూడా ఏంటంటే స్లోగా మనకు over a period of time చూస్తుంటాం. అట్లానే మనకు సిమ్ బేసిక్ కాఫ్ అనేది కామన్ సిమ్టమ్ ఇప్పుడు మనకి here and then చూస్తుంటాం.
మ్మ్. మ్మ్. మ్మ్.
కానీ అదే కాఫ్ మీకు వన్ మంత్ అయింది, టూ మంత్స్ అయింది, స్టిల్ మీకు ఇంకా తగ్గట్లేదు అన్నప్పుడు definitely that's one of alarming symptom.
మ్మ్.
అది
ఏ క్యాన్సర్కైనా ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయా?
మనకు బ్రాడ్గా చూసుకుంటే ఇప్పుడు ఎనీ క్యాన్సర్కు ఎనీ క్యాన్సర్ యూజువల్గా అడ్వాన్స్ స్టేజెస్లో ఈ వెయిట్ లాస్ అనేది అండ్ లాస్ ఆఫ్ ఎప్టైట్ అంటాం, ఆకలి అవ్వకపోవడము, ఈ రెండు అయితే కామన్గా ఎనీ క్యాన్సర్ మనం చూస్తాం.
మ్మ్. ఆకలి తగ్గిపోవడం. మ్మ్.
ఇవి కాకుండా మనకు మిగతా సిమ్టమ్స్ అనేది కూడా everything will be like organ based.
అవును, లంగ్ క్యాన్సర్ అయితే ఒకలాంటి లక్షణాలు.
సో లంగ్ అన్నప్పుడు ఏంటంటే యూజువల్గా కాఫ్, బ్రీతింగ్ ఇబ్బంది అవ్వడము, కాఫ్ చేసినప్పుడు బ్లడ్ నోటీస్ చేయడము.
మ్మ్. మ్మ్.
అదే మనకు పేగుకు సంబంధించిన క్యాన్సర్ అయితే కాన్స్టిపేషన్, మోషన్లో బ్లడ్ పడ్డం అనేది చూడడము.
మ్మ్. మ్మ్.
అలానే మనకు నోటి క్యాన్సర్ ఎక్కడైనా మనకు ఈ ఇండియాలో మనకు మోస్ట్ కామన్.
మ్మ్.
యూజువల్గా మనకు నాలుక పైన ఏమైనా అల్సర్ ఫామ్ అయినా అది తగ్గకపోవడం, మానకపోవడము, ఆ పుండు అట్లే పెరుగుతూ ఉండడము.
మ్మ్. మ్మ్.
సో ఇవి ఏంటంటే మనకి ఇండివిజువల్ ఆర్గన్ బేస్డ్ మనం చూసే కామన్ సిమ్టమ్స్.
మ్మ్. లంగ్ క్యాన్సర్ అని ఎక్కువగా చెప్తూ ఉంటారు డాక్టర్ గారు. అంటే అసలు పొగ తాగడం అలవాటు లేని వాళ్ళకు కూడా లంగ్ క్యాన్సర్ వస్తుంది.
అవును.
మనకు ఒకప్పుడు ఎట్లా ఉండే అంటే లంగ్ క్యాన్సర్ అనేది ఓన్లీ స్మోకర్స్లో చూసేవాళ్ళం.
హ్మ్.
అంటే they were the main target population స్మోకర్స్లో.
హ్మ్.
కానీ ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ ఎట్లా అవుతుందంటే మోర్ అండ్ మోర్ నాన్ స్మోకర్స్లో చూస్తున్నాం.
హ్మ్.
అండ్ వాళ్ళ ప్రజెంటేషన్ కూడా కొంచెం అర్లీగా ఉంటుంది కంపేర్ టు స్మోకర్స్.
హ్మ్.
ఈ నాన్ స్మోకర్స్ అనేది ఇంకా అర్లీ ఏజ్లో ప్రజెంట్ అవుతున్నారు.
హ్మ్.
దాంట్లో మనకు మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ వచ్చి ఈ ఎయిర్ పొల్యూషన్, ఈ మనకు ఈ ఫ్యాక్టరీ ఎమిషన్స్ కానీ, వెహికల్ ఎగ్జాస్ట్ అంటాము అవి కానీ, రెండోది మనకు కన్స్ట్రక్షన్ వర్కర్స్లో వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే ఎన్వైర్న్మెంట్ ఆ ఫ్యాక్టరీలో కానీ కన్స్ట్రక్షన్ ఏరియాస్లో కానీ, ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి స్మోకింగ్ అలవాటు ఉండాల్సిన అవసరం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ ఆ చుట్టుపక్కల ఎన్వైరన్మెంటల్ చేంజెస్ వల్ల కూడా they tend to develop cancers.
Okay. అలా ఎక్స్‌పోజ్ అయ్యి ఎక్కువ కాలము.
చుట్టూ ఉండే కాలుష్యము, ఈ వర్క్ వర్క్ హజార్డ్స్ ఎస్పెషల్లీ.
హ్మ్. హ్మ్. పొట్టలో వచ్చే క్యాన్సర్ కేసులు కూడా పెరిగాయా?
మనకు ఓవరాల్గా కూడా ముందటి కంటే ఇప్పుడు డెఫినెట్లీ ఆల్మోస్ట్ ఆల్ క్యాన్సర్స్ కూడా పెరుగుతున్నాయి.
హ్మ్. సో, ఈ స్టమక్ క్యాన్సర్ అనేది ఎట్లా డాక్టర్ గారు అసలు? అంటే ఆహ్, వచ్చిన ప్రతి అల్సర్ క్యాన్సర్ కోసం వెళ్తదా?
మనకు స్టమక్ క్యాన్సర్ గుర్తుపట్టడం అనేది కొంచెం డిఫికల్టే, ఎందుకంటే దాని సిమ్టమ్స్ అండ్ ఎసిడిటీకి వచ్చే సిమ్టమ్స్ కూడా సేమ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో మోస్ట్ కామన్గా చూసేది ఏంటంటే మనకు ఎసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం అంటాం.
హ్మ్.
సో అదే ఫస్ట్ సిమ్టమ్.
ఓకే.
అయితే మనకు ప్రతి అల్సర్ పేషెంట్కి మనకు అది క్యాన్సర్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ అదే అల్సర్ పేషెంట్ మనకు వారాల వారాల తరబడి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, స్టిల్ ఆ సిమ్టమ్ అట్లే పర్సిస్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే మనకు అదే సిమ్టమ్ చాలా రోజులు పర్సిస్ట్ అవుతుంది ఇన్స్పైట్ ఆఫ్ మెడికేషన్స్ అన్నప్పుడు అది స్లోగా క్యాన్సర్ లాగా మారే లక్షణాలు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఎక్కడైనా ఒక క్యాన్సర్ స్టార్ట్ అయింది, ఒక ఆర్గన్‌లో క్యాన్సర్ స్టార్ట్ అయిందంటే అక్కడ ఒక ట్యూమర్ అనేది ఆహ్, మనకి ప్రెజెంట్ అవుతదా?
సో ఎక్కడన్నా ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ స్టమక్ అన్నారు. సో అక్కడ మనకు ఒక్కసారి ఆ నార్మల్ సెల్స్లో చేంజెస్ స్టార్ట్ అయినాయి అన్నప్పుడు ఏంటంటే ఆ గ్రోత్ అనేది అబ్నార్మల్గా వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
So they tend to grow fast and ఆ తయారయ్యే సెల్స్ కూడా అన్నీ అబ్నార్మలే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అది ఇనీషియల్గా ఏంటంటే మనకు ఓన్లీ ఆ ప్రాంతంలో పెరుగుతుంటాయి.
హ్మ్.
మనం దాన్ని టైం ఇచ్చి మనకు ఆ కేర్ తీసుకోవడం వల్ల ఏంటంటే దాని నుండి చుట్టుపక్కల స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అనేది స్టార్ట్ అవుతాయి.
ఓకే. డాక్టర్ గారు, ఇప్పుడు వచ్చింది నార్మల్ కణితి లేదంటే బినైన్, మాలిగ్నెంట్ ఇలా చెప్తారు కదా! అది మాకు డిఫరెన్స్ ఎలా తెలుస్తది?
సో అంటే అది మీరు అది బినైనా మ్యాలిగ్నెంటా అనేది మీరు చెప్పడం కొంచెం కష్టం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే మేము we see them day in and day out కాబట్టి మేము ఒకసారి అది ఎగ్జామిన్ చేసిన అప్పుడు మేము కొంచెం ఆ ఎట్లాంటి కణితి అనేది మేము చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
డెఫినెట్లీ మీకు అట్లా కణితిలాగా తగులుతుంది ఇలా అనిపిస్తుంది అన్నప్పుడు first you have to consult a oncologist and దానికోసం ఒక స్పెసిఫిక్ టెస్ట్ అంటాం బయాప్సీ అని.
హ్మ్. హ్మ్.
Usually biopsies are fool proof.
హ్మ్.
మనకు బయాప్సీ చేయడం వల్ల అది బినైనా మ్యాలిగ్నెంటా అనేది తెలిసిపోతుంది.
హ్మ్. ఇప్పుడు ఆర్గాన్‌కి మాత్రమే ఆహ్, అలాంటి ట్యూమర్స్ ఉంటాయి. ఇప్పుడు చేతుల మీద ఎక్కడైనా కూడా ట్యూమర్ వచ్చే అవకాశం ఉంటుందా? Cancer tumor?
మనకు క్యాన్సర్ అనేది స్టార్టింగ్ ఫ్రమ్ ఆర్గాన్స్ నుండి ఈవెన్ స్కిన్ వరకు కూడా మనకు క్యాన్సర్స్ అనే లక్షణాలు రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ స్కిన్ క్యాన్సర్స్ అంటే మన కంట్రీలో కొంచెం తక్కువనే కానీ మనకు ఒకసారి ఇప్పుడు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ లాంటి దేశాల్లో where there is more of U V exposure, so వాళ్ళలో ఈ స్కిన్ క్యాన్సర్స్ అనేది చాలా కామన్గా చూస్తాం.
హుహు.
కానీ కొంతమందికి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర చేతుల్లో ఇట్లా చూస్తుంటాం, చిన్న చిన్న స్వెల్లింగ్స్ లాగా నోటీస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కొన్ని ఇయర్స్ పర్ వరకు అట్లే ఉంటాయి, చేంజ్ అవ్వకుండా.
హ్మ్.
సో దాన్ని మనం క్యాన్సర్ లాగా భయపడాల్సిన అవసరం లేదు. They are normal swellings.
ఇంకా చెప్తారేంటంటే క్యాన్సర్ ఆహ్, కణితికి, క్యాన్సర్ ట్యూమర్‌కి అసలు నొప్పి ఉండదని. అవునా డాక్టర్ గారు?
యూజువల్గా మనకు ఈ క్యాన్సర్కి నాన్ క్యాన్సర్కి డిఫరెన్షియేట్ చేసినప్పుడు అంటే బేసిక్ వచ్చేది పెయిన్, మీరు అన్నట్టు నొప్పి అని.
హ్మ్.
సో అది అల్సర్ ఫామ్ అయినా లేదంటే కన్సిలాగా ఫామ్ అయినా మనకు ఎలాంటి నొప్పి లేకుండా పెరుగుతూ ఉన్నది అంటే అది యూజువల్గా క్యాన్సర్ లక్షణాలు అవి.
ఓకే.
ఎప్పుడైతే నొప్పి ఉంటుందో అది అప్పుడు ఏంటంటే దాన్ని మనము మోర్ ఆఫ్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ కానీ సో ఆ దారిలో ఆలోచిస్తాం.
హ్మ్. ఓకే.
మనకి ఎట్లా నొప్పి లేకుండా అది స్లోగా పెరుగుతూ వస్తుంది పెరుగుతూ వస్తుంది అంటే అది అప్పుడు మనకు క్యాన్సర్ అని అనుమానం.
హ్మ్. హ్మ్. క్యాన్సర్‌తోని ఎవరైనా ఓకే. క్యాన్సర్ అనేది తెలిసిపోయింది వచ్చారు అన్నప్పుడు సర్జరీ అంటే అందరూ భయపడతారు డాక్టర్ గారు. యాజ్ ఏ సర్జికల్ ఆంకాలజిస్ట్‌గా మీరు ఎలాంటి సవాళ్ళు అనేది ఎదుర్కొంటున్నారు? అంటే ఎన్ని డౌట్స్ ఉంటాయో కదా! కత్తి పెడితే క్యాన్సర్ పెరిగిపోతుంది, అమ్మో ఆ నొప్పి భరించలేము, అట్లాగా మళ్ళీ చేస్తే మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది ఇలాగా. అవునా డాక్టర్ గారు? అలాంటివన్నీ అడుగుతూ ఉంటారా?
అది చాలామంది అడుగుతారు.
హ్మ్.
ఎస్పెషల్లీ ఏంటంటే ఈవెన్ ఇప్పుడు ఇప్పుడు మనకు కంతి వస్తారు, వచ్చి ఏంటంటే అది మనం బయాప్సీ ఎప్పుడైతే అడ్వైస్ చేస్తామో సరే నీడిల్ పెడితే ఆ సెల్స్ అక్కడ నుండి వేరే ఆర్గన్స్ స్ప్రెడ్ అవుతాయి, బయాప్సీ నుండే స్టార్ట్ అవుతాయి యూజువల్గా.
హ్మ్. హ్మ్. బయాప్సీకే. హ్మ్. హ్మ్.
మనకు ఇంకా నైఫ్ పెట్టేది తర్వాత, ఫస్ట్ ఓపీలో బయాప్సీ నుండి మనకు ఈ డౌట్స్ అనేది చాలామందికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నీడిల్ పెడితే సెల్స్ అక్కడ నుండి స్ప్రెడ్ అవుతాయి అంట కదా అని.
హ్మ్.
మనకు ఆ కొన్ని ట్యూమర్స్ ఎక్కడైతే బయాప్సీ చేయొద్దో అది మనకు వాళ్ళకి చెప్తాము.
హ్మ్.
కానీ మెజారిటీ ఆఫ్ the tumours మనకు కన్ఫర్మ్ చేసేది బయాప్సీ పైనే.
ఓకే.
సో ఆ ప్రికాషన్స్ ఏం తీసుకుంటామనేది దాన్ని బట్టే మనకు ఆ సెల్స్ స్ప్రెడ్డింగ్ అవుతుందా అవ్వదా, ఏ కంతిలో మనకు నీడిల్ పెట్టచ్చు పెట్టరాదు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. సర్జరీ చే చేశారు డాక్టర్ గారు. అంటే జనరల్‌గా సర్జరీ అంటే నార్మల్ సర్జరీ లాగానే ఉంటుందా?
మనకు నార్మల్ సర్జరీస్కి ఈ క్యాన్సర్ సర్జరీస్కి ఒక డిఫరెన్సియేషన్ ఏముంటుందంటే మనకు ఆ ట్యూమర్ ఎప్పుడైతే తీసేస్తామో నార్మల్ సర్జరీస్ అప్పుడు ఏంటంటే ఓన్లీ ఆ మనకు కన్ కణితి వరకు తీస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఈ ట్యూమర్స్ ఎప్పుడైతే మనకు తీస్తామో దానికి ఏంటంటే మనం కొంచెం దాంతోపాటు కొంచెం హెల్తీ టిష్యూ కూడా తీయాల్సి వస్తుంది, అంటే మార్జిన్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మెయిన్ డిఫరెన్స్. ఎందుకంటే ఆ మార్జిన్ ఎందుకు ఇస్తామంటే ఎక్కడన్నా చుట్టూ ఆ మైక్రోస్కోపిక్ సెల్స్ ఉన్నా కానీ అది మనం తీసిన ఆ సర్జరీలో వచ్చేయాలి.
హ్మ్. Okay.
So that no cells remain there.
హ్మ్. ఆ, మళ్ళీ టిష్యూ అనేది మళ్ళీ వచ్చేస్తుంది అక్కడ.
ఒక్కసారి మనకు ఆ ఏరియాలో టిష్యూ తీసినాక అది మళ్ళీ పెరగడం అంటూ ఉండదు.
హ్మ్. బ్రెస్ట్ క్యాన్సర్స్లో అట్లా చూస్తాము మనం.
ఈవెన్ బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా మనకు ఎప్పుడైతే ట్యూమర్ కన్ఫర్మ్ అయ్యి సర్జరీ ప్లాన్ చేస్తామో, సో వాళ్ళకి ఏంటంటే ఆ ట్యూమర్తో పాటు కొంచెం ఎక్స్ట్రా టిష్యూ కూడా తీసేస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసి we'll send it for frozen biopsy అనేది అది ఇప్పుడు ఈ డేస్లో మ్యాండేటరీ మనకు.
హ్మ్. ఓకే.
ఒకసారి అది కన్ఫర్మ్ అయినాక ఏంటంటే మనకు బ్రెస్ట్ వచ్చే వరకు కాస్మెటిక్ ఇష్యూస్ అనేది కూడా ఉంటాయి.
ఓకే.
సో ఆ డిఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది కవర్ చేయడం కోసం we do a reconstruction procedures.
హ్మ్. హ్మ్.
So ఎంతవరకు వీలైతే అంతవరకు we'll try to give a cosmetic outcome.
హ్మ్. Doctor గారు, సర్జరీ చేశారు. సర్జరీ చేశాక కూడా మళ్ళీ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా? ఇంకా ఎందుకు రకరకాల థెరపీస్, రకరకాల మందులు అనేవి మళ్ళీ ఇస్తూ ఉంటారు?
మనకు సర్జరీ అయిపోయినాక క్యాన్సర్ తిరిగి రావడమా లేదా అనేది మనకు పేషెంట్ ఏ స్టేజ్లో వచ్చారు దాన్ని బట్టి.
హ్మ్. హ్మ్.
యూజువల్గా మనకు ఎప్పుడైతే స్టేజ్ వన్ అంటే ఎక్కడ మనకు స్ప్రెడ్ అవ్వకుండా మనకు ఎర్లీగా ప్రజెంట్ అయ్యారో వాళ్ళల్లో సర్జరీ చేసినప్పుడు యూజువల్గా ninety to ninety five percent మళ్ళీ తిరిగి రావు.
హ్మ్. ఓకే.
అదే మనము స్టేజ్ టూ, త్రీ, ఫోర్కి వెళ్ళే వరకు ఆ స్టేజ్ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ సెల్స్ మనకు మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. Okay.
In spite of surgery followed by మనకు వేరే ట్రీట్మెంట్స్ అన్ని ఇచ్చినా కానీ వాళ్ళలో రిస్క్ అనేది ఇంకా ఉంటుంది.
హ్మ్. Second stage, third stage.
Yeah, second onwards మనకు అందుకే ఆ తిరిగి రాకుండా దాని రిలేటెడ్ ఈ కీమోథెరపీ, రేడియేషన్ అని మల్టిపుల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి.
హుహు. ఎనీ క్యాన్సర్ దానికి ఫస్ట్ సర్జరీయే.
మనకు అంటే అన్ని క్యాన్సర్స్కి సర్జరీ యూజువల్గా ఫస్ట్ ఆప్షన్ ఇవ్వము.
హ్మ్.
ఇప్పుడు అన్నట్టు it all depends on the stage, plus అది ఎక్కడ వస్తుందని దాన్ని బట్టి కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకు ఈ కామన్గా చూసేది థైరాయిడ్ కానీ బ్రెస్ట్ కానీ, వీటిలో యూజువల్గా మనకి ఎక్కడ స్ప్రెడ్ అవ్వలేదు ఫస్ట్ స్టేజ్ అన్నప్పుడు surgery will be the first option.
హ్మ్. హ్మ్.
అదే కొంతమందికి మనకు ఈ త్రోట్లో అంటాము వాయిస్ బాక్స్, సో అందులో మనం సర్జరీ ఆప్షన్ ఇవ్వము.
హ్మ్. హ్మ్. ఓకే.
అక్కడ we have to preserve the voice functionality కాబట్టి వాళ్ళలో మనకు chemotherapy, radiation those will be the first option.
హ్మ్. Okay. అందరూ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. అప్పుడు ఫైనల్ అవుతుంది ట్రీట్మెంట్.
సో యూజువల్గా మనకు ఈ ఈ cancer treatments or cancer treatment మనము అనుకున్నప్పుడు it will be a multi disciplinary board అంటాం.
హ్మ్.
అంటే ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్, ఒక medical oncologist, radiation oncologist, pathologist. So ఈ ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ కలిసి వీల్ డిస్కస్, అంటే తనకు ఏది బెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్ ఇవ్వగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని ప్రకారమే మనం ట్రీట్మెంట్ పోతాం.
హ్మ్.
ఇన్ని రకాల క్యాన్సర్స్ వస్తున్నాయి కదా డాక్టర్ గారు, ముందే కనుక్కోలేమా క్యాన్సర్ వస్తుందో రాదోనని?
మనకు అంటే కొన్ని క్యాన్సర్స్కి ఏంటంటే మనకు స్క్రీనింగ్ అనేది ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు బ్రెస్ట్ ఉంది. సో బ్రెస్ట్లో ఏంటంటే మనకు ఇయర్లీ వన్స్ మ్యామోగ్రఫీ చేయించుకోమంటాం.
హ్మ్.
అండ్ ఇప్పుడు more and more people are aware. యూజువల్గా హెల్త్ చెకప్స్లో ఏంటంటే they go for yearly once mammography.
హ్మ్. అవును.
సో దానికి మనం ఎర్లీగా పికప్ చేయొచ్చు బిఫోర్ they develop cancer.
హ్మ్.
అదే మనకు సర్వైకల్ క్యాన్సర్, సో అందులో మనం ఇయర్లీ వన్స్ ప్యాప్స్మియర్ అంటాము. సో ఇట్లాంటి కొన్ని క్యాన్సర్స్ ఏంటంటే మనకు స్క్రీనింగ్లో బయటపడతాయి కాబట్టి అవి ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు బిఫోర్ They develop.
హ్మ్. హ్మ్. Okay.
కానీ అన్ని క్యాన్సర్స్కి ఆ స్క్రీనింగ్ ప్రోటోకాల్ అంటూ లేదు.
హ్మ్. వ్యాక్సిన్ ఏదో వచ్చింది, రష్యా ఒక వ్యాక్సిన్ తయారు చేసింది, అది చాలా మిరాకిల్స్ చేస్తుంది, క్యాన్సరే రాదు అంటున్నారు. అవునా డాక్టర్ గారు?
అంటే అందులో ఆ, కొంచెం వరకు నిజం ఉంది, కొంచెం వరకు హైప్ ఉందండి.
హ్మ్.
ఎనీవే, అది చాలా వరకు వాట్సాప్లో చాలా మంది ఇప్పుడే చూస్తుంటారు.
హ్మ్.
సో ఎస్, రష్యాలో ఆల్రెడీ ఆన్గోయింగ్ రీసెర్చ్ ఉంది.
హ్మ్.
They are developing a vaccine, but అది ఇంకా మనకు ఈ ఫేజ్ వన్ అంటాం. అంటే యూజువల్గా మనకు ఎనీ ప్రోడక్ట్ మనకు హ్యూమన్ యూస్కి వచ్చే ముందు they have to go through different phases.
హ్మ్.
So still in phase one. Phase one వరకు అయితే మనకు రిజల్ట్స్ ప్రామిసింగ్గానే ఉన్నాయి, but we have to wait and till the final approval comes, యూజువల్గా మన గవర్నమెంట్ బాడీస్ నుండి.
హ్మ్. ఇప్ ఇప్పుడు మన దగ్గరున్న వ్యాక్సిన్స్ సర్వైకల్ క్యాన్సర్ కోసం ఒక vaccine, H P V vaccine, and liver cancer కూడా వ్యాక్సిన్.
అవును. యా, లివర్ కోసం కూడా మనకి హెపటైటిస్ వ్యాక్సిన్ ఉంది.
హ్మ్.
సర్వైకల్ క్యాన్సర్కి మనకు ఇప్పుడు హెచ్పివి వ్యాక్సిన్ కూడా ఉంది.
హ్మ్. ఈ స్క్రీనింగ్ అనేది ఏ ఏజ్ నుంచి చేయించుకోవాలి అసలు?
స్క్రీనింగ్ అనేది యూజువల్గా ఏంటంటే మనకు ముందు ద ఆ ఏజ్ ఆఫ్ డిటెక్షన్ అనేది ఏదైతే ఉంటుందో, యూజువల్గా మనకి ఇంతకుముందు ఫిఫ్టీస్, సిక్స్టీస్ ఆ ఏజ్లో క్యాన్సర్స్ డిటెక్ట్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదొక టెన్ ఇయర్స్ ఎర్లీగా ప్రజెంట్ అవుతున్నాయి. So more and more by forties onwards మనం క్యాన్సర్ పేషెంట్స్ చూస్తున్నాం. సో స్క్రీనింగ్ అనేది usually we advise at least five to ten years before.
హ్మ్.
అంటే థర్టీ థర్టీ ఫైవ్ ఆన్వర్డ్సే ఇయర్లీ వన్స్ మనకు హెల్త్ చెకప్స్లో అడ్వైస్ చేస్తాం.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. అసలు ఎవరికైనా క్యాన్సర్ రాకూడదు అంటే వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
సో మనకు క్యాన్సర్ లాంటి వ్యాధి రాకుండా తీసుకునే ప్రికాషన్స్ ఏంటంటే, మొదటిది మనకు తీసుకునే ఆహారం.
హ్మ్. హ్మ్.
సో మనకు మోర్ అండ్ మోర్ ఈ ఫైబర్ కంటెంట్ అంటూ ఉండాలి.
ఆ!
So fiber content and every day at least once ఒక ఫ్రెష్ ఫ్రూట్ కానీ, ఒక రా వెజిటేబుల్స్ కానీ, they are a must.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదంతా మన fresh Fruit, raw vegetables, ఇవన్నీ కూడా ఎందుకంటే ఆ గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతాయి.
Fresh fruit, raw vegetable. హ్మ్.
అట్లానే రెండోది ఏంటంటే మనకు ఆ, ఈ ఫుడ్ హ్యాబిట్స్ మెయిన్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ టైంలో చూస్తే మనకున్న వర్క్ స్టైల్కి,
హ్మ్.
వాళ్ళ జాబ్ అవర్స్కి, ఆడ్ టైమ్స్ ఫుడ్ తీసుకోవడము, లేదంటే very late night eating and heavy eating, binge eating అంటాము. ఇప్పుడు మన బఫేస్ అంటాం. బఫే వెళ్ళినప్పుడు ఇక ఆబ్వియస్ బింజ్ ఈటింగ్ లానే కౌంట్ అవుతాయి. మీరు స్టార్టర్స్ నుండి you try all the veg, non veg starters, main course, డెజర్ట్స్కి వచ్చే వరకు. సో ఇదంతా ఓవర్ ఓవర్ ఈటింగ్ అంటాం. సో అది కంట్రోల్ చేసుకోవడము. అండ్ అట్లీస్ట్ మనకు ఒక పీరియడ్ ఆఫ్ ఫాస్టింగ్ అడ్వైజ్ చేస్తాం, అంటే బిట్వీన్ మీల్స్. ఎందుకంటే మనకు గట్ కూడా రెస్ట్ ఇవ్వాలి. సో అప్పుడు ఏంటంటే ఆ డైజెషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి మనకు నెక్స్ట్ మీల్కి మనకు గట్ కూడా రెడీగా ఉంటుంది.
ఓకే, అసలు గట్ హెల్త్ ఎవరికీ సరిగా లేదు. జనరల్గా మనం చాలా యాంటీబయాటిక్స్ వాడతాము, చాలా బయట ఫుడ్ తీసుకుంటాము. గట్ హెల్త్ అనేది ఉందా అంటే లేదే. దానికోసం ఇప్పుడు అందరూ ప్రీబయోటిక్, ప్రోబయోటిక్స్ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉన్నారు.
ప్రోబయోటిక్స్ అనేది
సో జనరల్గా మనం ఫస్ట్ the gut health కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి, పాడవకుండా. జాగ్రత్తలు చాలా చక్కగా చెప్పారు డాక్టర్ గారు. Screening must and should, vaccines ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలి. సో అంతేకాదు, అది క్యాన్సరా కాదా అని చాలామంది దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు, చాలా క్రానిక్ స్టేజ్ వరకు తీసుకువెళ్తూ ఉంటారు. సో అది ఏ ఫస్ట్ స్టార్ట్ అవుతానే మనకు చిన్న అనుమానం వచ్చినా డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. అది అవునా కాదా అక్కడ తెలిసిపోతుంది. ట్రీట్మెంట్స్ కూడా, ట్రీట్మెంట్ ఏదైనా చెప్తే కూడా దానికి దానికోసం కూడా ఒక రెండు మూడు ఒపీనియన్స్ కోసం వెళ్తూ ఉంటారు. ఒపీనియన్స్ కోసం వెళ్ళినా ఫైనల్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. చాలామంది క్యాన్సర్ కన్నా క్యాన్సర్ ట్రీట్మెంట్సే భయంకరంగా ఉంటాయి అనే అపోహ కూడా ఉంది. మీరు చెప్పినట్లు చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్సే వచ్చాయి. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం. డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.